గురుగారు, jyestha masam విశిష్టత ఏమిటి?
జ్యేష్ఠమాసము అనేటువంటిదమ్మా విశేషమైనటువంటిది. మాఘాధిక పంచమాసంలో ఐదవదే jyestha masam. అంటే మాఘం, ఫాల్గుణం, చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, పంచాధికం అనేటువంటిది దీంట్లో మనకు వర్తిస్తూ ఉంటుంది. అందులో మొదలుగా దీని గురించి jyestha masam గురించి చెప్పాలంటే మూడు విశిష్టతలు ఉన్నాయి ఈ మాసంలో. మొదటిది ఏంటి అని అంటే జ్యేష్ఠాదేవి జన్మించినటువంటి మాసమే జ్యేష్ఠమాసము. ఈ జ్యేష్ఠాదేవి ఎవరయ్యా అంటే సాక్షాత్కారుడైనటువంటి శనేశ్వరుడి యొక్క ధర్మపత్ని, అంటే శనేశ్వరుడి యొక్క భార్య. రెండవది ఏంటి, ఈ జ్యేష్ఠాదేవి lakshmi devi గారి యొక్క అక్క. ఈ జ్యేష్ఠాదేవిని ఈ యొక్క మాసంలో ఎవరైతే జ్యేష్ఠాదేవి, అది కూడా ఎప్పుడు జ్యేష్ఠమాసము, గురువారము, జ్యేష్ఠ నక్షత్రము, ఇవి మూడు కలిసి వచ్చిన రోజున జ్యేష్ఠాదేవి వ్రతాన్ని ఆచరించి మన ఇంట్లో కాస్తంత పులహార వండాలి. పులహారనే ఎందుకు అనంటే అమ్మవారి సత్స్వరూపాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క రూపానికి పులిహార అనేటువంటిది చాలా ప్రీతికరమైనటువంటిది. అది కూడా ఎలాంటిది అనంటే పులిహోరను మనకు ఇంకో సంస్కృత భాషలో చిత్రాన్నము అని అంటాము. ఈ చిత్రాన్నము ఇంట్లో వండేసి అందరికీ నైవేద్యం పెడితే వాళ్ళ ఇంట్లోకి జ్యేష్ఠాదేవి అడుగు పెట్టదు. జ్యేష్ఠాదేవి అనుగ్రహం వలన వారి ఇంటికి lakshmi devi వస్తూ ఉంటుంది. గురువారము, జ్యేష్ఠమాసము, జ్యేష్ఠ నక్షత్రము రోజున చేస్తే. రెండవది కూడా ఏంటి, ఇదే జ్యేష్ఠమాసంలో అనఘాదేవి వ్రతము అంటారు. అనఘాదేవి ఎవరో తెలుసా అండి? సాక్షాత్కారుడైనటువంటి దత్తాత్రేయుల యొక్క ధర్మపత్ని. మనకు గురు అనుగ్రహం కావాలి, మనకేం కావాలి అన్నా గురు అనుగ్రహం అనేటువంటిది కావాలి. అది దేనికోసము? ఈ అనఘాదేవి వ్రతాన్ని మనం ఎప్పుడైతే ఆచరిస్తూ ఉంటామో, అనఘాదేవి వ్రతాన్ని సంపూర్ణము చేసి ఓ 50 మందికి ఇంట్లో అన్నదానము చేసిన, దగ్గర దగ్గరలో ఒక 50 మందికి అన్నదానము చేసిన మంచి ఫలితాలను మనకిస్తుంది. మనకేది కావాలన్నా, అంటే ఒక ధనము కావాలన్నా, పురోగతి కావాలి అన్నా, ఒక వృద్ధికి రావాలన్నా గురుబలం అనేటువంటిది ఉండాలి అని అంటారు శాస్త్రంలో. మనకు విద్య నేర్పించేది ఎవరండి? గురువు. కాబట్టి ఆ ఒక విద్యనే కాదు, మనకు కావాల్సిన విషయాల్లో కొన్ని మనకు మంచి మాటలు ఎవరైతే చెప్తారో వాళ్ళు కూడా ఒక గురువుతో సమానము. అవునా? అలాంటి గురువు అనే భావనతో ఉండే వాళ్లకు ఆ రోజున అనఘాదేవి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో అనఘాదేవి యొక్క అనుగ్రహాన్ని, దత్తాత్రేయుల వారి యొక్క అనుగ్రహాన్ని పొంది దేవతా శాపము, కొంతమంది వంశాలకు దేవతా శాపము అనేటువంటిది ఉంటుంది.
ఇంకొంతమంది ఏం చేస్తున్నారంటే ఎవరు పడితే వాళ్ళు బ్రాహ్మణులను నోటికి వచ్చినట్టుగా కూడా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అది తెలియక దేవ బ్రాహ్మణ శాప దోషాలు కూడా వారికి పడుతూ ఉంటాయి. నివారణ కావాలి అని అంటే ఈ యొక్క అనఘాదేవి వ్రతాన్ని ఆచరించాలి. జ్యేష్ఠమాసంలో పౌర్ణమి రోజున వట సావిత్రి వ్రతము అని చేస్తారు. ఈ వట సావిత్రి మీరు ఎప్పుడైనా విన్నారా? సావిత్రి గురించి విన్నారా? సావిత్రి ఎవరనుకుంటున్నారు? తన భర్త మరణించేటువంటి క్రమంలో యముడు వచ్చి తన భర్త యొక్క ఆత్మను తీసుకుపోతూ ఉంటే సావిత్రిదేవి యుద్ధం చేసింది తన భర్తను రక్షించుకోవడానికి. పౌర్ణమి రోజున ఈ యొక్క వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో జ్యేష్ఠమాసంలో తన భర్త నిత్య సుమంగళి సౌభాగ్యముతో ఉండడానికి. కొంతమంది ఆడవారికి ఏం ఆలోచన ఉంటుంది అని అంటే, నేను మరణిస్తే ఒక ముత్తైదువుగా మరణించాలి అని ఆలోచిస్తారు. అవునా కాదా? ఏ స్త్రీకైనా ఉండేటువంటి కోరిక నేను ముత్తైదువుగా మరణించాలి అనే ఆలోచనలో ఉంటారు. ఎందుకు అనంటే వారు ముత్తైదువుగా కాకుండా వారు మామూలుగా మరణిస్తే వారికి కొన్ని చేయవలసిన క్రతువులు చేయలేరు అక్కడ. అవునా కాదా? అందుకోసం వీరి ఆలోచన కూడా ఏంటి అని అంటే ఆ ముత్తైదు తరంగా తన భర్తకు పూర్ణ ఆయుష్తో ఉండడాని కోసము ఈ వట సావిత్రి వ్రతాన్ని ఆచరించాలి. ఎప్పుడు? జ్యేష్ఠ పౌర్ణమి రోజున. జ్యేష్ఠ పౌర్ణమి రోజున ఈ యొక్క వ్రతాన్ని ఆచరించడం వలన తన భర్తకు ఉండేటువంటి దరిద్రము తొలగిపోతూ ఉంటుంది. సంపూర్ణ ఆరోగ్యాలతో విరధిల్లుతూ ఉంటారు, సంపూర్ణ ఆరోగ్యముతో ఉంటారు. విన్నారా? అంతటి మహాశక్తివంతమైనదే ఈ వటక సావిత్రి వ్రతము అని మనకు స్కాంద పురాణాల్లో కూడా వెల్లడించి మరి ఉంది. ఈ జ్యేష్ఠమాసం అనేటువంటిది ఇంత ప్రాముఖ్యత అండి. ఇంకొంతమంది కూడా ఏం ఆలోచిస్తారంటే జ్యేష్ఠమాసంలో వివాహం గురించి చెప్తున్నాను. మా దగ్గరికి చాలామంది జాతకాలకని వాటికి వీటికి చాలామంది వస్తూ ఉంటారు. అందులో వివాహ ముహూర్తాలకు కూడా వస్తూ ఉంటారు. కొంతమంది యొక్క అనుమానం ఏంటి అని అంటే, అయ్యా మాది జ్యేష్ఠ పుత్రుడు, మరి జ్యేష్ఠమాసంలో పెళ్లి చేయవచ్చా అని అడుగుతారు. ధర్మబద్ధంగా అయితే చెయ్యాలి. మనకు ఏది కలవకూడదు అంటే జ్యేష్ఠమాసము, జ్యేష్ఠపుత్రుడు, జ్యేష్ఠ నక్షత్రము. పిల్లవాడిది జ్యేష్ఠ నక్షత్రం అయ్యి ఉండకూడదు. పిల్లవాడైనా సరే అమ్మాయి అయినా సరే జ్యేష్ఠ నక్షత్రం అనేది కలిగి ఉండకూడదు. మనకి రెండు కలిస్తే తప్పు లేదు, కానీ ఈ మూడు మాత్రం ఒకేసారి కలవకూడదు. అబ్బాయి జ్యేష్ఠపుత్రుడు, జ్యేష్ఠమాసము, జ్యేష్ఠ నక్షత్రంలో వివాహం చేయకూడదు. అంతేగాని మిగిలిన యథావిధిగా అయితే చేసుకోవడానికి ఎటువంటి ఆస్కారం కూడా లేదు. హ్యాపీగా వాళ్ళు చేసుకోవచ్చు ఆ వివాహాలు. అంటే కొన్ని విధితత్వాల్లో కూడా జ్యేష్ఠమాసం అనేటువంటిది సాధారణంగా ఎవరు చెప్పట్లేదు. ఎవరు చూడు వారి స్వార్థానికి వారు యూట్యూబ్లలో కానివ్వండి వాటిలలో కానివ్వండి వాళ్ళకి నచ్చిన ఏదో చెప్పుకుంటూ పోతున్నారు. కానీ జ్యేష్ఠమాసంలో వచ్చే యనఘాదేవి వ్రతం గురించి, ఈ వటక సావిత్రి వ్రతాల గురించి చెప్పేటి వాళ్ళు మాత్రం చాలా తక్కువ. దీన్ని మనం ఎప్పుడైతే ఆచరణలోకి తీసుకువస్తామో అండి, చాలామంది ఎందుకంటే ఇప్పుడు అయ్యా నేను ఎంత పని చేస్తున్నా నాకు ఆ పని అవ్వట్లేదు అని అంటారు. మనకేంటంటే ఇప్పటి నుంచి మొదలుకొని ఈ జ్యేష్ఠమాసం నుంచి మొదలుకొని దీపావళి వరకు జ్యేష్ఠాదేవి వ్రతాలు అని ఆచరిస్తారు. దీపావళి వరకు అంటే జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, ఇది కూడా పంచాధిక మాసం. ఎందుకనంటే జ్యేష్ఠాదేవికి 5వ సంఖ్య అనేది ఇష్టం అన్నట్టు. తన నుంచి 5 మాసాలు చూసుకుంటుంది. మళ్ళీ మాఘమాసం నుంచి జ్యేష్ఠ మాసానికి చూడండి 5 మాసాలు వస్తాయి. ఈ పంచాధికాలు ఇప్పటి నుంచి మొదలుకొని అప్పటి వరకు ఎవరైతే ఈ యొక్క జ్యేష్ఠాదేవి వ్రతాన్ని ఆచరించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని ఎవరైతే పొందుతారో వారి ఇంటికి మొదలుగా శనేశ్వరుడు కూడా అడుగుపెట్టాడు. జ్యేష్ఠాదేవి అనుగ్రహాన్ని ఎవరైతే పొందుతారో వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ శనేశ్వరుడు అనేటువంటి వాడు ఇంట్లో అడుగుపెట్టడు. వాడి జాతకంలో కూడా ఎటువంటి లోపాలు లేకుండా చూస్తాడు. అది ఎందుకంటే ఇంకో విషయం చెప్తాను. భార్య భర్త ఇద్దరిట్లలో ఎవరికి ఆరాధన చేసినా, భర్తను ఆరాధించినా నువ్వు అటు పోకు, వాడు నా భక్తుడు అని చెప్తాడు శనేశ్వరుడు. అదే భార్యకు నువ్వు మనం వ్రతం చేస్తూ ఉంటే వాళ్ళు నా భక్తులు, నువ్వు వాళ్ళని పట్టుకోవద్దు అని భార్య గట్టిగా చెప్పుద్ది. ఆ ఉద్దేశంలో ఈ యొక్క జ్యేష్ఠాదేవి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి సకల భోగ భాగ్యాలు కూడా వారి ఇంటికి lakshmi devi రూపంలో అడుగు పెడుతూ ఉంటుంది. అందుకోసమే ఈ jyestha masam అనేటువంటిది అంత ప్రత్యేకమైంది.